ఈ పైలట్ చేసిన పనికి మనందరం కూడా క్లాప్స్ కొట్టాల్సిందే. టూ థౌజండ్ ఫైవ్ లో ఒక ఎయిర్ బస్ విమానం ల్యాండింగ్ కి దిగుతూ ఉండగా పైలట్ కు ఒక పెద్ద ప్రమాదం కనిపించింది. అదేంటంటే ల్యాండింగ్ గేర్, అంటే విమానం దిగే టైర్లు తప్పుడు కోణంలో ఇరుక్కుపోయాయి. అంటే విమానం క్రాష్ అవటానికి అవకాశం తొంభై తొమ్మిది శాతం ఉంది. అయితే పైలట్ స్కాట్ బర్గ్ మాత్రం ఏ మాత్రం భయపడకుండా ఒక తెలివైన డెసిషన్ ను తీసుకున్నాడు. విమానం బరువు ఎక్కువగా ఉండటంతో స్ట్రైట్ గా ల్యాండింగ్ చేయలేము అని గ్రహించి ఎయిర్పోర్ట్ చుట్టూ విమానాన్ని తిప్పుతూ ఇంధనం ఖర్చయ్యేలా చేసి విమానం తక్కువ బరువుగా ఉండేటట్టుగా చేశాడు. ల్యాండింగ్ టైంలో లక్షలాది మంది ప్రజలు ఈ లైవ్ ను టీవీలో చూస్తూ ఉన్నా సరే పైలట్ మాత్రం చాలా పీస్ఫుల్ గా ఫోకస్ తో పనిచేశారు. మొదట విమానాన్ని నెమ్మదిగా ల్యాండ్ చేశారు. అప్పుడు ముందు ఉండే టైర్స్ వెంటనే భూమిని తాకకుండా బ్యాలెన్స్ చేసి చివరికి టైర్స్ నెమ్మదిగా ఎర్త్ ను తాకేలా చేశారు. విమానం టైర్లు భూమిని తాకినప్పుడు పొగలు వచ్చాయే తప్ప పేలలేదు. చివరకు విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. ఈ పైలట్ తనకున్న అమేజింగ్ స్కిల్స్ తో కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడారు. వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ను ఫాలో అయిపోండి.